మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు. మండల కేంద్రంలోని బస్టాండ్ సెంటర్లో మాజీ ముఖ్యమంత్రి వైయస్ రాజశేఖర్ రెడ్డి 75వ జయంతి వైసీపీ నాయకులు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు సెంటర్లోని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వైసీపీ నేత వాకా మహాదేవరెడ్డి మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి వైయస్ రాజశేఖర్ రెడ్డి పేద ప్రజల కోసం ఎంతగానో కృషి చేశారని ఆయన అన్నారు.
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తండ్రి బాటలోనే నడుస్తూ పేదల కోసం ఎంతో తోడ్పాటును అందించారని ఆయన తెలిపారు. వైసీపీ ప్రభుత్వం ఓడిపోయిందని వైసీపీ కార్యకర్తలు, నాయకులు ఎవరూ భయపడవద్దని, ప్రతి ఒక్కరూ సమిష్టిగా నడుం బిగించి రాబోయే ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వాన్ని గెలిపించి కృషి చేయాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ మండల కన్వీనర్ పాలవెల్లి మాలకొండారెడ్డి, మదన్మోహన్ రెడ్డి, శేషారెడ్డి, రామిరెడ్డి, సతీష్ నాయుడు, కృష్ణారెడ్డి, వాకా మహదేవారెడ్డి, నర్సారెడ్డి, శ్రీనివాసులు రెడ్డి, ఒంగోలు రాఘవేంద్ర, నేలపాటి హరీష్, దారా నారాయణ తదితరులు పాల్గొన్నారు.
దైవం పోయనని రాజన్న మేము కంటికి పుట్టేడు శోకం పెట్టు కాలం
చంద్రబాబు ఇటు బాగా దీను ఊళ్ళో ఒకటి.
ఈ పాడు కాలము అయ్యయ్యో నీ మీద పడిబట్టిన రాజన్న నా గోడు విన్న దేవుడా.
ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ప్రతి పేదవాడికి సంక్షేమ పథకాన్ని అందించినటువంటి డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారి 75వ జయంతిని సందర్భంగా ఈరోజు జలదంకి మండల పార్టీ అధ్యక్షులైనటువంటి పాలవల్లి మాలకొండారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు జలదంకిలో ఘనంగా నిర్వహించడం కూడా జరిగింది. రాజశేఖర రెడ్డి గారు ఉమ్మడి రాష్ట్రంలో ఉండేటటువంటి అందరికీ ఒక పేద వర్గాలకు సంబంధించినటువంటి అనేకమైనటువంటి సంక్షేమ పథకాలను తీసుకొచ్చి ఫీజు రింబర్స్మెంట్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ, జలయజ్ఞంలో ఉన్నటువంటి అన్నిటితోటి ప్రతి సంక్షేమ పరిపాలనని 5 సంవత్సరాలు సుదీర్ఘ పాటు పేదలకి కూడా అందించడం కూడా జరిగింది. అకస్మాత్తుగా ఆయన చనిపోయిన తర్వాత ఈ రాష్ట్రం కూడా విచ్ఛిన్నం అయిపోయింది. రాష్ట్రం విడిపోవడానికి రాజశేఖర రెడ్డి చనిపోవడమే ఒక కారణం. అదే కానీ డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు బతికి ఉంటే రాష్ట్రం కూడా ఈరోజు మహానగరమైనటువంటి హైదరాబాద్ను కూడా మనం ఈరోజు వదులుకునేటటువంటి పరిస్థితి కూడా ఉండేది కాదని కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలిసినటువంటి నగ్న సత్యం. అటువంటి రాజశేఖర రెడ్డి గారు లేని లోటు ఖచ్చితంగా మనం ఎవరం కూడా తీరనటువంటిది అని కూడా మనం చేసుకుంటూ ఆయన ఆశయాల్లో జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా 2029లో ముఖ్యమంత్రి చేసుకునేదానికి ప్రతి ఒక్క కార్యకర్త కూడా కృషి చేసి ఈ పార్టీని బలోపేతం చేయాలని కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ప్రియతమ నాయకులు, మన ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 75వ జయంతి సందర్భంగా మన జలదంకి మండల హెడ్ క్వార్టర్లో మండల కన్వీనర్ పాల్వల్లి మాలకొండారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు నిర్వహించడం జరిగింది. రాజశేఖర రెడ్డి గారు పేదల కోసం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేసి పేదల గుండెల్లో నిలిచిపోయినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి. అటువంటి రాజశేఖర రెడ్డిని ఎన్ని జన్మలెత్తినా మరవలేని మరుపురాని మనిషిని కూడా మనం చెప్పుకోక తప్పదు. ఆయన బిడ్డగా మన జగన్మోహన్ రెడ్డి కూడా మనకి పేదల సంక్షేమానికి ఎంతో కృషి చేసినటువంటి మన జగన్మోహన్ రెడ్డి మనకి పేదల కోసం మనకి శ్రమిస్తున్నాడు. అటువంటి జగన్మోహన్ రెడ్డిని మనం మరలా మరలా కూడా ఎన్నుకొని జగన్మోహన్ రెడ్డిని రాబోయే కాలంలో మరలా మనం ముఖ్యమంత్రిగా చేసుకునే దానికి ప్రతి కార్యకర్త కూడా ఇప్పటి నుంచే నడుం బిగించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మన మండల కన్వీనర్ మాలకొండారెడ్డికి కృతజ్ఞతలు.
మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన హర్షియా బేగంకు కావలిపట్టణం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.